Hi friends, welcome to Home Foods nine. ఈరోజు మీకు Chia Pudding చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి the best option. ముందుగా ఒక తాజా కొబ్బరికాయ తీసుకుని దీనితో కొబ్బరి పాలు తీసుకుందాము. వీటిని సన్నగా తరిగి పెట్టుకోండి. నేను కొబ్బరి పాలతో చేస్తున్నాను, మీరు ఏదైనా నట్ మిల్క్ యూస్ చేసి కూడా తీసుకోవచ్చు. ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక one and half cup water పోసి ఈ కొబ్బరిని వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పేస్ట్ లాగా అయిపోవాలి. ఈ కొబ్బరి అంతా బాగా మిక్సీ పట్టుకున్నాక ఇలా ఒక పల్చటి క్లాత్ తీసుకుని గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ అంతా వేసి ఇలా పిండుకోవాలి. ఫస్ట్ మనకి చిక్కని కొబ్బరి పాలు వస్తాయి, తర్వాత పిప్పి మిగులుతుంది. అందులో కూడా కొద్దిగా వాటర్ పోసి మళ్ళీ గ్రైండ్ చేసుకుని క్లాత్లో వేసి పిండుకోవాలి. మిగిలిన పాలు కూడా వచ్చేస్తాయి. నాకు four fifty to five hundred M L వరకు పాలు వచ్చాయి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని ఒక ఎనిమిది స్పూన్ల చియా సీడ్స్ వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. మూత పెట్టి వన్ అవర్ అలా నాననివ్వండి. వన్ అవర్ తర్వాత ఒక రెండు స్పూన్ల హనీ వేసుకుని ఒక ఐదారు ఖర్జూరం సన్నని తరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి నైట్ అంతా ఫ్రిడ్జ్లో వదిలేయండి. మార్నింగ్ సర్వ్ చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్గా తినాలనుకునేవారు ఎర్లీ మార్నింగ్ ప్రిపేర్ చేసుకోండి. ఎయిట్ అవర్స్ అయినా నానితేనే బాగుంటాయి. నైట్ సోకైన చియా సీడ్స్ ఇలా ఉంటాయి. ఇవి ఫోర్ సర్వింగ్స్కి అయితే సరిపోతాయి నేను చెప్పిన క్వాంటిటీ. మీకు నచ్చిన ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోవచ్చు, బట్ సిట్రస్ ఫ్రూట్స్ అంత బాగుండవు ఇందులో. నేను కివి అండ్ మ్యాంగో సెలెక్ట్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్తో సర్వ్ చేసుకోవచ్చు. వీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఆరోగ్యంగా ఉంటూ బరువు తగ్గాలనుకునే వారికి the best option ఇది. రోస్ట్ చేసుకున్న బాదాంని సన్నగా తరిగి వేసుకోవాలి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే ఆ నట్స్ వేసుకోవచ్చు. వీడియోని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన రెసిపీస్ లైక్ చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి చేపించుకుని తింటారు, అంత బాగుంటుంది ఈ రెసిపీ. దీనిపైన కొద్దిగా హనీ వేసుకుని సర్వ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఏ రెసిపీ అయినా ఒకసారి టేస్ట్ చేసిన తర్వాతే పోస్ట్ చేస్తాను.